రే బామ్మర్దే, నేను రా నీ బావ బసపున్నాయనే బావరా, నీ అక్క మొగుండ్రా. సరేగానే చేపల చెరువులో పది లక్షలు పోసాం కదా, పాతిక వేలే లాభం రావడం ఏంట్రా? నష్టమా?
ఎక్స్క్యూజ్ సార్, ఒకసారి ఫోన్ ఇస్తారా?
ఏంటా ఏంటి ఇక్కడ చేపల చెరువు గండె తత్తుంటేనే
చూశారు కదా, రాత్రి ఇదే సౌండ్ వచ్చింది, ఆడు వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు అదే సౌండ్ వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోయాడు. నేనేమన్నా అంటే నాకు రే చీకటి. మీరిద్దరు చెరో చిడతా తీసుకుని వాడికి టింగనెక్క టింగనెక్క అని చిడతలు కొడతారు. ఈసారి
సార్ ఒకసారి ఫోను.
ఉండవా?
రండి. చూశారుగా, ఈ సౌండ్కి ఆ టెలిఫోన్ బూత్కి మనోడికి ఏదో సంథింగ్ ఉంది.
ఏంటి సరిగ్గా చేపలు చేతికందే టైంకి ఎక్స్పర్ట్ వాడు చెరువులో ఇంటిని కలిపేశాడా?
సార్.
ఇప్పుడు నువ్వు పని చేయరా, ఆ చెరువులో నీళ్ళే నువ్వు గ్లాసు తాగి శని వదిలిపోద్ది.
హలో, ఒకసారి ఫోన్ ఇస్తావా లేదా?
ఇప్పుడు నాకంటే అర్జెంటా నీకు? ఈడెవడు? నా బామ్మరిది ఉత్తి ఎదవ. అడ్డమైన వాళ్ళు చేపల మీద రొయ్యల మీద తెగ సంపాదించేస్తున్నారని బంగారం లాంటి చెరువు తోట తవ్వేసి చేపల చెరువు వేసాడు. ముంగటేడు ఐదు లక్షలు లాస్ వచ్చింది, ఈ ఏడు మూడు లక్షలు లాస్ వచ్చింది. చెప్పు బాబు, ఎందుకంటే అర్జెంటా? రై నువ్వేం మాట్లాడకు నాతో. అక్క అక్క లేదు, దాని రికమెండేషన్ లేదు, ఆయన గాడికి అమ్మేసి ఆ చిల్లరతో పట్టుకొచ్చి నాకు ఇచ్చేయి. ఏంటి కేజీ చేపలు కేజీ రొయ్యలు పట్టుకొస్తావా? మీ అక్కకి ఇష్టమా? మళ్ళీ ఇదో బొక్క నాకు ఉట్టి చేతులతో రావా? చేసుకోవా. ఆఖరికి బస్సు పున్నాయి క్వార్టర్ రేట్లో ఫోన్ చేసుకోవాల్సి వచ్చింది. రేయ్ బామర్ది, నేను రా నీ భావన బసపున్నాయని. నువ్వేం మాట్లాడకరా, నాకు తెలుసురా. నువ్వు నూజివీళ్ళలో మామిడి తోట కొన్నప్పుడే అది నాశనం అయిపోద్దని నాకు తెలుసురా. మీ అక్క పిచ్చిదిరా, నువ్వు బుట్టలు బుట్టలు మామిడికాయలు తెస్తావని తిన్నాన్ని తిని మిగిలిన అన్ని అందరికీ పంచి పెడదామని అనుకుంటుందిరా. అవన్నీ జరిగే పనులు కాదు కానీ ఓ పని చేయరా, నువ్వు వచ్చేప్పుడు రాలిపోయిన మామిడిపోత కొంత పట్టుకురారా. ఉగాది పచ్చడిలో కలుపుకోవడానికి కాదురా, దాంట్లో కాస్త గన్నేరు పప్పు కలుపుకుని మీ అక్క నేను తిని చచ్చిపోవడానికి రా.
ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి ఫోన్ ఇస్తారా?
చేసుకోండి, ఎంతసేపు అయినా చేసుకోండి, నాకేం పర్లేదు ఎంత ఆలస్యమైనా. కానీ ఒక్క విషయం, బామర్దులతో మాత్రం బిజినెస్ చేయకండి, బాగుపడరు. బంగారం అమ్మాల్సిన చోట్ల బజ్జీలు అమ్ముకోవడం అంటే ఇదే. భగవంతుడా, ఈ బిజినెస్ అన్నా నా బామ్మర్ది టచ్ లేకుండా మూడు వడలు ఆరు బజ్జీలు అయ్యేలా చూడు తండ్రి.
ఏంటి లేట్ ఎంట్రీ అనుకుంటున్నారా? Best entry. Hi బాబా, నీకోసమే వెతుకుతున్నాను బావా. నేను బావా నీ బావమరిది బంగారాన్ని.
అనుకున్నాను రా, నా బామ్మరి తప్ప నా బిజినెస్ ఎవరు నాశనం చేయగలడు?
బాధపడకు బావా, వన్ మంత్ లో మిలియనీర్స్ అయిపోయే ఐడియా తెచ్చాను.
మిలీనీరా?
ఎస్.
మింగడాకి మెతుకు లేకుండా చేసావు కదరా దౌర్భాగ్యుడా.
అది కాదు బావా, ఈసారి variety business, water business.
Water business?
Water business కాదు, వాటర్ బిజినెస్. అడ్డంగా డబ్బు సంపాదించుకోవడానికి ప్రతి వాడు హుసేన్ సాగర్ నీళ్ళు కూడా ఫిల్టర్ చేసుకుని అమ్ముకుంటున్నాడు. మనం పవిత్రమైన గోదావరి నీళ్ళే అమ్ముకుందాం. వాళ్ళు సీసా పదిహేను రూపాయలకి అమ్మితే మనం ట్యాంక్ పదిహేను రూపాయలకి అమ్ముదాం.
ట్యాంకు పదిహేను రూపాయల?
యా.
నువ్వు మనిషివా పశువా? నోటికి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? బంగారం లాంటి చెరుకు తోట తవ్వించేసి చేపల చెరువులు అన్నావు, నా శ్రాద్ధం పెట్టావు. కొంతేరులో కొబ్బరి తోట అన్నావు, నా దినం చేసావు. నూజివీళ్ళలో మామిడి తోటలు అన్నావు, నా మాసికం పెట్టావు. బజ్జీలు అమ్ముకుని బతుకుదామంటే బండిని కూడా గుద్దేశావు. ఇప్పుడు వాటర్ బిజినెస్ అని నన్ను పూర్తిగా జలసమాధి చేసేస్తావా?
అది కాదు బావా, నీకు అర్థం కానట్టుంది. నేను ఇంకా క్లియర్ గా.
వద్దురా వద్దు, ఒక పని చేయరా.
ఏంటది?
గోదావరి ఎక్స్ప్రెస్కి రాజమండ్రికి మూడు టిక్కెట్లు తీరా.
ట్రైన్ ఎందుకు బావా, కారు ఉందిగా.
కారులో వెళ్తే పని అవదురా, రైలు అయితే బ్రిడ్జి మించి వెళ్తున్నప్పుడు నిన్ను గోదావరిలో గెంటేసి నీ వెనకాల నేను మీ అక్క జంప్ అయిపోతాం.
ఏ బావా, నాకు చిన్న డౌటు. మనం ఇద్దరం గోదావరి వాటర్ లో ఉంటే మన వాటర్ బిజినెస్ ఎవరు చూసుకుంటారు?
మళ్ళీ వాటర్ బిజినెస్?
యా.
నీ బామ్మర్ది వస్తున్నాడు చూడరా.
నా బాబు మరదా ఎక్కడ? బాబోయ్!
హలో కొంతేరేనా? అదే పాలకొల్లు దగ్గర కొంతేరు. నేను బసవపున్నాను మాట్లాడున్నాను, మా బామ్మర్ది కలపోయా. ఒరే ఎదో బామ్మర్దే, ఇంకా కలపలేదా? ఆడనుకుని నేను తిట్టేశానయా, కలుపు. ఒరే సన్నాసి బామ్మర్ది, నువ్వు మాట్లాడకరా, నేను ఇక్కడ అసలు ఆఫ్ ఛార్జీలు మాట్లాడుతున్నాను. ఒరేయ్ నేను చెప్పేదేనరా, పది లక్షలు చేపల చెరువులో పోసావు, సర్వనాశనం అయిపోయింది. కొంతేరులో కొబ్బరి తోటలు ఫేమస్ అని పాతిక ఎకరాలు కొనిపించావు. ఆ ఒరేయ్ సిటీలో బొండం అమ్మితే పది రూపాయలు వస్తుందన్నావు, సింగపూర్కో నీ పాడికో ఎక్స్పోర్ట్ చేస్తే బొండానికి వంద రూపాయలు వస్తున్నావు. ఏమీ లేదు. పోన్లే ఒక మాట చెప్పు, ఈ సంవత్సరం కాయలు దిగుబడి ఎంత వచ్చిందిరా? ఒరేయ్ ఎంత నాశనం అయిపోయినా ఎకరానికి లారీ దిగుద్దంట కదేంట్రా, నేనేమనుకోని చెప్పరా, ఎన్ని కాయలు దిగినీరా? ఆ పాతికా?
సార్ అర్జెంట్ మ్యాటర్ ఉన్నాయి. ముంబై బాల్సాగర్కి ఫోన్ చేస్తాయి, ఫోన్ ఇస్తాయి.
నువ్వు లైన్లో ఉండరా, నా బామ్మర్ది కన్నా బాల దగ్గర ఇంపార్టెంటా నీకు? అయ్ అర్జెంటా నీకు? ఇక్కడ మ్యాటర్ తెలుసా? పాతిక ఎకరాలు రా, ఐదు వేల చెట్లు రా. చెట్టుకు ఒక కాయ కాసినా పర్వాలేదటాయ్, మరి ఎన్ని కాయలటాయ్? ఎకరానికి ఒకటటాయ్. నువ్వు ఎరుగుదోటాయ్ ఎరుగుదోటాయ్ ఎరుగుదోటాయ్.
నువ్వు ఆపుతాయి, నువ్వు ఆపుతాయి, కూర్చుంటాయి.
ఇప్పుడు నాకు తల ఒకడు.
నీకేం చెప్పినాయి? ఇక్కడ వద్దు అక్కడ మాడతాయి.
నువ్వు లైన్లో ఉండరా.
నా మాట వింటాయి.
నువ్వు ఫోన్ మాట్లాడతాయి.
ఒరే ఇప్పుడు బావగారా?
బావగారు,
బావగారా?
బాగున్నారా?
బావగారా?
బాగున్నారా?
ఒరే నువ్వు లైన్లో ఉండరా, కొత్త బామ్మర్ది దొరికాడు. ఇప్పుడు మనకి ఎన్ని ఎకరాల కొబ్బరి తోట ఉంది?
Twenty five.
ఎన్ని చెట్లు ఉన్నాయి?
Five thousand.
చెట్టుకో కాయ కాస్తే ఎన్ని వస్తాయి?
Five thousand.
<laughs> మరి నువ్వు మనిషివో పశువురా?
నేనా?
ఎకరానికో కాయ కాయంతావా? ఎకరానికో కాయ కాయంతావా?
నేను
రై, నేను కాని మీ అక్క కాని ఇంటర్లో కానీ సమ్మర్లో కానీ ఒక బొండం తాగేవరా?
నాకేం తెలుసు?
ఏం పుట్టకు పుట్టేవరా నువ్వు? ఎకరానికో కాయ కాయంతావా నువ్వు?
నేను కాదు.
అయ్ బుద్ధుందా నీకు?
నువ్వు అలో కూర్చో. ఎరా, నీకు రూమ్ లో నేను ఏమని చెప్పాను?
నాకేం చెప్పావు?
అడిగింది నిన్ను కాదు ఈయన్ని. ఏమని చెప్పాను?
ఈ ఎస్టీడీకి వద్దు, పక్క ఎస్టీడీకి వెళ్దాం రా అని చెప్పావు.
నువ్వు లైన్లో ఉండు.
అన్నావు కదరా నువ్వు. అయ్య బాబోయ్, బెదర్ తినేసాడు బాబుడు.
గురుగారు, ఉగ్ర నరసింహం గారు అంగవికలాంగుల్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నట్టున్నారు.
లేదు సార్, వీళ్ళందరూ ఆఫీసులో జాయిన్ అయినప్పుడు నార్మల్గానే ఉన్నారు. తర్వాతే తేడాలు వచ్చి ఉగ్ర నరసింహం గారు వీళ్ళ కాళ్ళు చేతులు కళ్ళు తీసేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఆచార్య గారిని చూడండి, పాపం భగవంతుడు రెండు చేతులు ఇచ్చాడు సార్. తర్వాతే తేడాలు వచ్చి
రే మన ఓనర్ ఉగ్రనరసింహ గారిది ఎడం చేయబట్టరా. యాదవది ఏ పని చేసినా ఎడం చేత్తోనే చేస్తాడు. రేపు పొద్దు తిండి కూడా ఎడం చేత్తోనే తింటాడు దరిద్రుడు.
ఎరా, నాది ఎడం చేతి వాటమా?
లేదు సార్.
ఈ రోజు నుంచి నువ్వు కూడా ఎడం చేత్తోనే తిను.
ఈ అమావాస్య చంద్రుని చూడండి, వీడు స్ట్రైట్ లుక్ వేసాడంటే ఎయిట్ కిలోమీటర్స్ కనపడుతుంది సార్. కానీ వాడి పొజిషన్ ఇప్పుడు చూడండి.
మీకు సంగతి చెప్పనా? మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మా నర్సింగ్ గారికి కాస్త మెలకొని ఉంది. ఇలాగా ఎటు చూస్తున్నాడో తెలీదు, సినిమాలో కళ్ళు చిదపరలాగా.
ఏరా, నాది మెల్లకన్నా, ఎటు చూస్తున్నానో తెలీదా? నన్ను చూడు. కమాన్, స్ట్రైట్ టు స్ట్రైట్.
ఇప్పుడు ఇందాక ఇక్కడ ఫైల్ పెట్టి వెళ్ళాడే, వాడి వాయిస్ కంచు కంఠం సార్. ఉగ్ర నరసింహ గారిని ఇమిటేట్ చేద్దామని ట్రై చేశాడు.
బెబ్బే బెబ్బే బెబ్బే.
ఏమన్నా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుని వెళ్ళండి.
అపాయింట్మెంట్ లేదు, ఏమి లేదు, ఇంకొక రోజు వస్తానులే. ఓకే.
అమ్మో, కావలిస్తే వేళ జాయిన్ అయ్యి రేపు రండి.
అలా కాదు, నాకు అర్జెంటుగా పని ఉంది, ఇప్పుడే వస్తాను, మళ్ళీ వస్తాను కదా, నీకెందుకు?
కాదని బాబు, నా ఉద్యోగం మాత్రం ఇదిగో, ఇదిగో.
వదిలి నన్ను వదిలి చెప్తాను.
ఆగు, ఎక్కడికి ఎక్కడికి వెళ్తావు? ఏం జరిగిందో నిజం చెప్పు, లేకపోతే తిట్టి తీస్తా.
అదే సార్, మీరు ఫోన్లో ఉద్యోగం మరి రికమెండ్ చేశారు చూడండి, ఆ కత్తి లాంటి కుర్రాడు
అన్నయ్య, ఉద్యోగం ఇస్తానని చెప్పి లంచం కూడా తీసుకున్నావు కదా, పైగా ఈ రికమెండేషన్ అంటావా?
జస్ట్ వెయిట్. లంచం తీసుకున్నాడా? ఎంత?
పదివేలు సార్.
ఓకే,
మీరేమి అనుకోనంటే ఒక మాట చెప్తాను సార్. ఇక్కడ మీకు తెలియకుండా చాలా
నాకు అర్థమైంది, నాకు అర్థమైంది. You please go, you can make a move please.
Sir fitting పెడతారు సార్, ఫిట్టింగ్.
ఏరా, ఫ్లైట్ ఎన్ని గంటలకి?
ఆరు గంటలకండి.
నన్ను ఎన్ని గంటలకు పంపించావు?
పన్నెండు గంటలకండి.
ఓకే ఓకే, నీతో మాట్లాడింది ఎవరు?
మీరేనండి.
కన్ఫర్మ్డ్ గా నీతో మాట్లాడింది ఎవరు?
కన్ఫర్మ్గా మీరేనండి.
ఓకే, అంటే నా మేనేజరు ఎవరో మాట్లాడిన వాయిస్ నా వాయిస్ అనుకునేంతటి దరిద్రుడు అన్నమాట. It's all right. లంచం తీసుకుంది ఎవరు?
మీరేనండి.
ఓకే, కన్ఫర్మ్ కన్ఫర్మ్, ఇది అబద్ధం అని తేలింది.
కాదండి,
ఏయ్, నా ప్రిన్సిపల్ నీకు తెలుసు కదా?
తెలుసండి.
ఏంటి
బాడీలో ఏ పార్ట్ తప్పు చేసినా పీకేస్తారండి.
తెలిసి కూడా తప్పు చేస్తాయా నీ బాడీలో పార్ట్స్? కమాన్ కమాన్, ఇప్పుడు నీ బాడీలో తప్పు చేసింది ఏంటి?
అదే.
అంతేగా అంతేగా.